వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు కేబుల్ ఎందుకు కట్ చేశారు హలో మేడం నేను కట్ చేశాను ఎవరు చెప్పారు ఇందాక మీరు అక్కడ నుంచి కదా అక్కడ కాక్ కూడా ఉంది కాక్ కట్ చేసి ఉండొచ్చు కదా ఏం మాట్లాడుతున్నాను నేను బయటికి రాగానే మీరు ఓవర్ గా బిహేవ్ చేశారు అంటే మీరే కట్ చేశారు నేను కటింగ్ నేను ఎంత చీప్ గా బిహేవ్ చేయను మేడం చూడరా ఎంత చీప్ గా బిహేవ్ చేస్తున్నాడో మీతో మాట్లాడడం బెస్ట్ ఇంకెప్పుడన్నా నా జోలికి వస్తే మర్యాదగా ఉంటుంది ఏ చూడరావని ఎంత పొగరో ఒళ్ళంతటకారం అందమే నక్కుంటే అంతే మరి బాబాయ్ ఏం ప్రభా తిన్నావా నేను తిన్నాను బాగుండు బాబు తినలేదు తినలేదా తినండి ఈ వెంజులు లోకే లవ్ ఏం చేశావ్ రోజులు కరిగిపోతున్నాయి అక్కడ చూడు ఫైవ్ డేస్ లో పడేస్తా కుదరదురా నువ్వు రావాల్సిందే వస్తున్నావంతే నా కొడుకురా ఆస్ట్రేలియాలో చదువుకుని వైజాగ్ లో ట్రైనింగ్ అవుతున్నాడు ఓహో రారా అంటే టైం లేదు రాను అంటున్నాడు ఏదిటి హాయ్ రిషి ఏం రానంటున్నావు రమ్మను రా నేను విశ్వనాథ్ అంకుల్ని అంకుల్ని చూడు రిషి నువ్వంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే నా ఫ్రెండ్స్ పిల్లలు నీ అంత బాగా చదువుకున్న ఎవ్వరూ లే నందిని తెలుసుకా నీకు తను లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ గోల్డ్ మెడల్ ఇచ్చిన నీ కథలో చాక్లెట్ దొంగం చేసేవింట్రా అంటే నా క్యారెక్టర్ పెంచడం కోసం ఆ క్యారెక్టర్ అలా అలా తగ్గించాను మరి అంత తగ్గించాలా ఏంటి రావచ్చు కదా నందిని మన అప్పలనాయుడు కొడుకు రిషి ఆస్ట్రేలియా చదువుకున్నాడు వైజాగ్ ట్రైనింగ్ వచ్చాడు ఇక్కడికి రమ్మంటే రానంటున్నాడు నువ్వు చెప్పమ్మా ఒకసారి హాయ్ రిషి హౌ ఆర్ యు యు రిమెంబర్ మీ దిస్ ఇస్ నంది అలాంటి కుదరదు ఇక్కడ చాలా బోర్ కొడుతోంది నువ్వు తప్పకుండా రావాలి ఓకే ఓకే బాయ్ నందిని కావాలని ఏర్పిస్తున్నట్టుందిరా అసలు అందరికి నేను ఎక్కడికి మళ్ళీ రిషిగా చెప్తా సిగరెట్ ఇరా ఒరే నీ కడుపు మరి నాకు అర్థమైంది ఎందుకు నా టెన్షన్ పడతావు ఆ వచ్చేవాడి పేరు రిషి చాలా స్టైల్ గా ఉంది కానీ వాడు ఎవరు కొడుకు అలాంటి అప్పిగాడికి రుచి రోషన్ పుడతాడా అప్పిగాడే పుడతాడు సారీ

కంట్రీ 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 అంతా కూల్ ఇక్కడ మన రోడ్ల నీరు కిరిగ్గా ఇళ్ళ నీరు కిరిగ్గా గదిల ఉంటాయి అదే స్విస్ లో బ్రాడ్ రోడ్స్ బిగ్ హౌసెస్ అసలు మనం సుఖంగా ఉండడానికి ఇక్కడ ఏముంది చెప్పు మళ్ళీ జన్మ ఉంటే స్విస్ లో పడతా స్టాప్ ఇట్ ఫ్లో కరెక్ట్ గానే ఉంది కదా ఇండియా గురించి నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు సుఖంగా బతకడానికి ఇక్కడ ఏముందా ఇక్కడ మనుషుల మధ్య ప్రేమ ఉంటుంది అది ఉంటే చాలు ఆస్తులు ఐశ్వర్యాలు లేకపోయినా చచ్చే వరకు హ్యాపీగా బతికేయచ్చు ఇక్కడ ఇల్లని ఎరుగ్గా ఉన్నా అలా ఎవరు ఫీల్ అవ్వరు అందరూ దగ్గరగా ఉన్నావని ఫీల్ అవుతారు ఇక్కడే రక్త సంబంధం లేకపోయినా కూడా మనిషి అంటే మనిషి ప్రాణం ఇస్తారు కానీ అక్కడ రక్త సంబంధం ఉన్నా ఒకళ్ళని ఒకళ్ళు పట్టించుకోరు ఇన్నాళ్ళు నేనేం మిస్ అయ్యానో ఇక్కడికి వచ్చాకే అర్థమైంది ఈ నాలుగు రోజులు వీళ్ళంతా చూపించిన ప్రేమ మేము అనుభవించిన సంతోషం తలుచుకుంటుంటే జన్మ జన్మలకి నాకు ఇక్కడే పుట్టాలనిపిస్తోంది ఐ లవ్ ఇండియా అండ్ ఐ హేట్ యూ

ఎనీ ప్రాబ్లం ప్రాబ్లం వంకాయ మీ అక్కకి బాస్కెట్ బాల్ ఇష్టం ఐతేంటి లేకపోతే ఏంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా పిచ్చిన గుడుగలగ మేము బాస్కెట్ బాల్ కోర్ట్ రెడీ చేస్తే నువ్వు వచ్చి ఆడుకుంటావా నక్కు వరాపా ఆ లుక్ ఏంట్రా పిచ్చోడు లోకో అయిపోయిన నువ్వు ఎందుక్రా ఆ నేనే టికెట్ గాలు ఇంకా నేను హాఫ్ టికెట్ అనుకుంటునారా మా అక్కకి అంటే రేయ్ బాస్కెట్ బాల్ గ్రౌండ్ రెడీ జెంటా నీ తెలివి దొంగల దొల అని రివర్స్ చెప్తారురా రే ఆడ మామూలు ముదురు కాదురా బాస్కెట్ బాల్ ఏ కరెక్ట్ ఏ నందిని ఎక్కడికి అక్కడ బాస్కెట్ బాల్ ఆడుతారంట ఓ ఐ లైక్ దట్ గేమ్ చూడడానికి వెళ్తున్నాను ప్రభా కెన్ ఐ జాయిన్ యు the plan work out yeah my son is coming <laughs> i pick it up watch him chop it up and make it feel so good uh, thought was that it's not a door underneath yeah Hi, I'm Rishi. Oh. Hi. Hi, I'm Rishi. Prabhas. So, shall we start the game? అలా అప్పిగాడికి హృతిక్ రోషన్ పుడతాడా అప్పిగాడే పుడతాడు ఏం బాబులు అందరూ తిన్నారా అంకుల్ నన్ను హంతకుండా చేయొద్దు ఇదేమిటే వీడు కొత్తగా మాట్లాడతాడు తింటే ఎవరైనా హంతకులు అవుతారా అంకుల్ ఎందుకు అంకుల్ మమ్మల్ని టార్చర్ పెడతారు ఒక పూట తిరగబోయి చచ్చిపోతామా మా మూడు గురించి పట్టించుకోరా ఆయన రుచి కాడ వస్తే వచ్చాడు అప్పుడు సిక్స్ ఫీట్ ఉండడం అవసరమా అయినా దాన్ని పట్టించుకోకుండా ఇదేమిటాడు సడన్ గిట్ అయిపోయాడు తింటే సెట్ అవుతాడు అలాగా చూసారా తినకపోతే ఎన్ని సమస్యలు వస్తాయా అందుకే నేను కాల్ చేశారు ఓకే నెక్స్ట్ ఐటమ్ మిస్టర్ రిషి రిషి చదువులోనే కాదు మార్షల్ ఆర్ట్స్ లో కూడా ఫస్ట్ డే తను ఇప్పుడు ఈ ఐస్ బార్ ని బ్రేక్ చేస్తాడు లేడీస్ జెంట్మెన్ అండ్ చిల్డ్రన్ గివ్ హిమ్ ఎ బిగ్ హ్యాండ్ కింద చూడ ఎలా ఇంప్రెస్ అవుతున్నావు నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ పాలకు కొట్టెళ్ళు అది మాట్లాడుతుమ్మా టెక్నిక్తో కొట్టాలి ఆ వాయిస్తో కొడితే ఐస్ కాదు చెయ్యి ఇరుగుద్ది అసలు హీరోలో మాట్లాడుతున్నావారు నువ్వు హీరోకి బాడీయే కాదు బ్రెయిన్ కూడా అవసరం ప్రభా కెన్ యూ డూ దిస్ కమ్ ఆన్ మ్యాన్ కమ్ ఆన్ బావ కావాలని నేను టార్గెట్ చేస్తాను కమ్ ఆన్ లెట్స్ డూ దిస్ స్టాప్ ఇట్ స్టాప్ ఇట్ రిషి మళ్ళీ మళ్ళీ అదే ఐస్ బ్రేక్ చేయడం ఇట్స్ బోరింగ్ అదే ఎందుకు పగల కొడతాడు అంకల్ నేను ఇంకోటి తెప్పించాను రే తీసుకురండి రాన్ మ్యాన్ ప్రభా షోస్ వాచ్ యూ గాట్ నో రిషి రే రాలా నన్ను నువ్వు ఆగు ఏంటి అంకుల్ మీరు హీ హాజ్ అ స్ట్రాంగ్ బాడీ తను కూడా ట్రై చేశాడు అనుకో ఏంటో తెలిసిపోతుంది కదా దమ్మన్నది ప్రదర్శించేది కాదు రిషి అవసరాన్ని బట్టి అదే బయటికి వస్తుంది రే నువ్వు రాలా అంకుల్ ట్రై అంకుల్ మ్యూజిక్ స్టార్ట్ చేయి రేపు బండి డాన్స్ చేయి నాన్న ఈ రోజు పగల హోటల్ అంటే పద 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 నువ్వు పద నేను చెప్తున్నాను కదా పద పద ఎలా నాన్న ఎమోషన్ అవకరా నీ గురించి నాకు తెలుసు కదా ఓకే ఓకే థ్యాంక్స్ నాన్న